తాతయ్య, ఈ విగ్రహం ఎందుకు మట్టితో చేస్తున్నారు? రంగు రాయలేదే?
<laughs> బంగారం లాంటి రంగు బయట ఉంటే మన గంగమ్మకి, మన బావులకి విషమవుతుంది. మట్టి విగ్రహం మాత్రం నదిలో కలిసిపోతుంది, మన జీవితంలోలా.
మట్టి విగ్రహం చాలా చిన్నదిగా ఉంది. భక్తి ఎలా వస్తుంది దీన్ని చూసి?
భక్తి అనేది విగ్రహ పరిమాణం కాదమ్మా, మన హృదయ పరిమాణమే భక్తి చూపుతుంది.
తాతయ్య, ప్లాస్టర్ విగ్రహాలు నీటిలో కరగకుండా పక్కన పేరుకుపోయాయి. చేపలు కూడా చనిపోయాయి. మట్టి గణపతి మాత్రం నెమ్మదిగా నీటిలో కరిగిపోయింది. చూడండి, మన గణపతి తిరిగి మట్టిలోకి ఎలా వెళ్ళిపోయాడో, ఎంత అందంగా ఉంది.
అదే తల్లి, మనం కూడా చివరికి ఈ నేలలో కలిసిపోతాం. మధ్యలో ప్రకృతిని కాపాడడం మన బాధ్యత.
వినాయక చవితి పండుగకి మట్టి విగ్రహాలను వాడటం వల్ల పర్యావరణం బాగుంటుందని తాతయ్య చెప్పాడు. కాబట్టి మనం ఈ పండుగకి మట్టి విగ్రహాలనే వాడదాం. భక్తి అంటే ప్రకృతి పట్ల ప్రేమ అని ఈ పండుగ మనకు నేర్పిస్తుంది.